మార్నింగ్ తీసుకుంటేనేమో ఎంప్టీ స్టమక్. మార్నింగ్ హైరో ఇట్లా మా హైరమ్మ చూడండి ఎట్లా సతాయిస్తున్నారు. నేను ఎట్లా వీడియోస్ చేసుకోవాలి చెప్పండి? ఒకటే సతాయిస్తుంది నన్ను.
హలో పీపుల్, నమస్తే. Welcome back to my channel SindhuRaj official. నేను ఈ మధ్య ఎక్కడికి వెళ్ళినా ఎవరిని కలిసినా ప్రతి ఒక్కరు ఇదే క్వశ్చన్ అడుగుతున్నారు, ఏంటి ఇంత బక్కగా అవుతున్నావు, తినట్లేదా అని చెప్పి. కానీ నేను తిండి కోసమే పుట్టినట్టు ఉంటానన్నమాట. మా ఆయన కూడా ఎక్కిరిస్తారు, కిచెన్ ఏడుస్తుంది అమ్మా అని. అంటే నేను 24 గంటలు కిచెన్లో వెతుకుతూనే ఉంటాయి ఏమైనా ఉందా తినడానికి అని చెప్పి. అంత తింటున్నా నేను నా వెయిట్ ఎట్లా మేనేజ్ చేసుకుంటున్నాను అన్నది ఈ వీడియోలో మీకు చూపించేస్తాను. సో వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి.
వెయిట్ గెయిన్ అయిన వాళ్ళు వెయిట్ లాస్ అవ్వడానికి ఎంత సఫర్ అవుతారో నాకు తెలుసు. ఎలాంటి డైట్ లేకుండా, ఎలాంటి ఎక్సర్సైజ్ లేకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి కెమికల్ ఫ్రీగా వెయిట్ లాస్ అవ్వచ్చు, బక్కగా అవ్వచ్చు, స్లిమ్గా అవ్వచ్చు. అది ఎలా అన్నది నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియోలో వచ్చేసి నేను ఒకటి weight loss drink and ఒకటి వెయిట్ లాస్ పౌడర్, ఈ టూ చూపిస్తానన్నమాట. ఈ టూ మిరాకిల్స్ చేస్తాయి, మ్యాజికల్ రిజల్ట్ చూపిస్తాయి మీకు. నన్ను నమ్మి ఒక్కసారి ఈ డ్రింక్స్ మీరు ప్రిపేర్ చేసుకొని తాగి చూడండి. 1 వీక్లో రిజల్ట్ చూస్తారు అండ్ 1 మంత్లో చాలా పెద్ద చేంజెస్ చూస్తారు మీ బాడీలో. అండ్ నా రిక్వెస్ట్ ఏంటంటే వీడియోలోకి వెళ్ళే ముందు please like and subscribe to my channel. And video మొత్తం చూసిన తర్వాత ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే షేర్ కూడా చేయండి. మన కిచెనే మనకు ఒక మినీ హాస్పిటల్ అనమాట. అందులో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి కెమికల్ ఫ్రీగా హ్యాపీగా మంచిగా weight loss drink అన్నది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. సో వీడియోలోకి వెళ్ళిపోదామా? Welcome to my kitchen. So ఇప్పుడు first weight loss powder prepare చేసుకుందాం. దానికోసం ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో నేను మీకు చూపించేస్తాను. So let's start.
నేను ఇంతకుముందు ప్రిపేర్ చేసుకున్న వెయిట్ లాస్ పౌడర్ అన్నది అయిపోయిందనమాట. అందుకని చెప్పి మళ్ళీ మా వారితో తెప్పించాను. ఇంకా అట్లనే వీడియో కూడా చేసి మీకోసం చూయిద్దామని చెప్పి వీడియో రికార్డ్ చేస్తున్నాను. So weight loss powder prepare చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ జీలకర్ర, వాము అండ్ నెక్స్ట్ వచ్చేసి సోంపు అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్లాక్స్ సీడ్స్, అవిసె గింజలు అంటాం కదా. అవిసె గింజల వల్ల హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. అండ్ మెంతులు అండ్ ఇంకొక ఇంగ్రీడియంట్ వచ్చేసి నల్ల జీలకర్ర. ఇప్పుడు నేను చూపించిన ప్రతి ఇంగ్రీడియంట్ కిచెన్ లో ఉండేటివే అండ్ అది మనకి చాలా మంచిది, హెల్దీ వెయిట్ లాస్ చేస్తుంది అనమాట. సో ఫస్ట్ స్టవ్ లో ఫ్లేమ్ లో పెట్టుకొని 1 by 1 dry roast చేసుకోవాలన్నమాట. ఒక 5-10 మినిట్స్ వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి ప్రతి ఇంగ్రీడియంట్. మరీ మాడిపోయేటట్టు చేయకుండా ఒక 5-10 మినిట్స్ లో అవి మంచిగా రోస్ట్ అయిపోతాయి. ఓపిక తెచ్చుకొని స్టవ్ దగ్గరే ఉండండి. ప్రతి ఇంగ్రీడియంట్ ఒక 5-5 మినిట్స్, 10-10 మినిట్స్ డ్రై రోస్ట్ చేసుకుంటే అయిపోతుంది. ఈ weight loss drinks ని ఒక పద్ధతిలో ప్రిపేర్ చేసుకొని తాగితే చాలా బెస్ట్ రిజల్ట్ చూస్తాం. చాలా మంది ఓవర్ వెయిట్ తో చాలా బాధపడుతూ ఉంటారు అండ్ చాలా ట్రయల్స్ కూడా చేస్తారు.
కానీ ఈ వెయిట్ లాస్ పౌడర్ ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్ గా రిజల్ట్ చూస్తారు మీరు. చూడ్డానికి చేయడానికి చాలా ఈజీగా ఉంటది, కానీ ఇది తాగితే రిజల్ట్ అంతా ఇంత ఉండదు. ఒక మంచి మెడిసిన్ లాగా పనిచేస్తుంది అనమాట. ఎన్నో మంత్స్ నుంచి ఎక్సర్సైజ్లు, జిమ్ కెళ్ళి అవి ఇవి చేసినా వెయిట్ తగ్గంది. ఈ డ్రింక్ తాగితే మాత్రం వెయిట్ లాస్ కంపల్సరీ అవుతుంది.
తారు.
అంత కన్ఫర్మ్ గా చెప్తున్నానంటేనే అర్థం చేసుకోండి, ఎందుకంటే నేను ఇదే యూజ్ చేస్తాను.
తాను.
70 kgs ఉన్న నేను 50 kgs కి రావడానికి రీజన్ కూడా ఇదే. దీని వల్లే నేను బక్కగా అయినా. డెలివరీ తర్వాత వచ్చిన మమ్మీ టమ్మీ కూడా నాకు దీని వల్లే పోయింది.
దీంట్లో
దీంట్లో యూజ్ చేసే ప్రతి ఇంగ్రీడియంట్ మన ఇమ్యూనిటీ సిస్టమ్ ని బూస్టప్ కూడా చేస్తాయి. మన బాడీలో ఉన్న అన్నెసెసరీ ఫ్యాట్ ని కట్ చేసి మనం స్లిమ్ గా హెల్దీగా ఉండేలా చేస్తది అనమాట. సో అన్ని మంచిగా డ్రై రోస్ట్ చేసుకొని ఒక ప్లేట్ లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారనివ్వాలి.
ఇంకా మనము డ్రై రోస్ట్ చేసుకున్న ఇదంతా ఇప్పుడు చల్లగా అయిపోయింది అనమాట. ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవాలి. అంత మంచిగా కలిపేసుకున్న ప్లేట్లోనే ఇంకా మిక్సీ పట్టేసుకుందాం అనమాట, ఫైన్ పౌడర్ లాగా.
సో ఇప్పుడు ఇది కొంచెం కొంచెంగా తీసుకొని మిక్సీ పట్టుకోవాలి ఫైన్ పౌడర్ లాగా. ఒక్కసారి చేసి పెట్టుకుంటే 2-3 మంత్స్ ఈజీగా వస్తుంది అనమాట. మంచిగా స్టోర్ చేసుకోవచ్చు, పాడవ్వదు. సో ఇట్లా ఫైన్ పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. అన్ని మనం డ్రై రోస్ట్ చేసినాం కదా, సో టేస్ట్ కూడా బాగుంటది, అసలు బాలేదు అనేలా ఉండదు అనమాట. ఎయిర్ టైట్ కంటైనర్ లో స్టోర్ చేసుకోవాలి.
సో పౌడర్ రెడీ అయిపోయింది కదా. సో ఇది ఎలా తినాలి అని అంటే ఒక స్పూను ఒక స్పూన్ నోట్లో వేసేసుకొని కొంచెం గోరువెచ్చని వాటర్ తాగాలన్నమాట. ఒక గ్లాస్ వాటర్ తాగితే సరిపోతుంది. మా హైరమ్మ అల్లరి అల్లరి చేస్తుంది, అక్కడిక్కడ నడుస్తూనే ఉందన్నమాట. అందుకే తన గజ్జల సౌండ్ అట్లా వినిపిస్తున్నాయి. హైరు వద్దిట్రా. సో ఇదన్నమాట. ఇట్లా ఇది మార్నింగ్ తీసుకుంటేనేమో ఎంటీ స్టొమక్ మార్నింగ్. హైరు ఇట్రా. మా హైరమ్మ చూడండి ఎట్లా సతాయిస్తుందని. నేను ఎట్లా వీడియోస్ చేసుకోవాలి చెప్పండి, ఒకటే సతాయిస్తుంది నన్ను. టూ నన్ను వచ్చిండు చూడుపో, టూ నన్ను వచ్చిండు పో, టూ నన్ను వచ్చిండేమో చూడుపో ఒకసారి. ఇట్లా ఏదో ఒకటి చెప్తే కొంచెం అటు వెళ్ళినప్పుడు నేను అదో ఏదో మాట్లాడేద్దామని చెప్పి. పిల్లలతో ఇన్ని కష్టాలు ఉంటాయన్నమాట. పిలుస్తుంది టోను అని. సో ఇది ఇప్పుడు ఎట్లా తీసుకోవాలి అని అంటే, మార్నింగ్ తీసుకుంటా అంటేనేమో ఎంటీ స్టమక్ మీద తీసుకోవాలి. బ్రష్ చేసిన వెంటనే ఫస్ట్ ఇది ఒక టేబుల్ స్పూన్ నోట్లో పెట్టేసుకొని వాటర్, ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ తాగేసేయండి. లేదు మాకు మార్నింగ్ కుదరట్లేదు అని అంటే ఆఫ్టర్నూన్ మీరు లంచ్ చేస్తారు కదా, లంచ్ చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ ఇచ్చి అప్పుడు ఈ పౌడర్ తిని వాటర్ తాగేసి మళ్ళీ హాఫ్ అన్ అవర్ వరకు ఏమి కూడా తినొద్దు. లేదు మీకు లంచ్లో కూడా కుదరట్లేదు అంటే నైట్ డిన్నర్ చేసిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత తినేసి ఈ పౌడర్ తాగి కొంచెం వాటర్ తాగి పడుకోండి.
Either morning, afternoon or night. Day టైమ్‌లో ఏదో ఒక్కసారి యూజ్ చేసినా చాలనమాట ఇది. డెఫినెట్‌గా రెగ్యులర్‌గా యూజ్ చేయండి. రోజు ఒక్కరోజు కూడా మిస్ అవ్వకుండా 100% మీరు రిజల్ట్ చూస్తారు. అండ్ ఇంకొకటి కూడా చూయిస్తాననమాట నేనిప్పుడు. ఇంకోటేందంటే డ్రింక్. ఇదేమో పౌడర్ కదా! ఈ పౌడర్ ఏమో మనం 2, 3 మంత్స్ వరకు కూడా పాడవ్వదు. ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని మంచిగా స్టోర్ చేసుకోవచ్చు. డైలీ 1 స్పూన్ తినొచ్చు. అండ్ ఇంకో డ్రింక్ ఉంటది. అది కూడా చాలా బావుంటది. చాలా మ్యాజికల్ రిజల్ట్ ఇస్తది అది కూడా. నేను అది కూడా తాగుతాననమాట అప్పుడప్పుడు. సో, నేను అది కూడా మీకు చూయిస్తాను. Okay.
Healthy and miracle weight loss drink కోసం హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ వాము, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు అండ్ హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు.
సో,
ఈ 4 ఇంగ్రీడియంట్స్ ఈచ్ హాఫ్ టేబుల్ spoon తీసుకొని ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేసుకొని ఓవర్ నైట్ సోక్ చేసేసేయాలన్నమాట. క్యాప్ పెట్టేసి ఓవర్ నైట్ వదిలేసేయాలి. నెక్స్ట్ డే మార్నింగ్ కి మంచిగా ఇట్లా కలర్ చేంజ్ అవుతుంది కదా.
చేయాలి.
సో ఒకసారి అంత స్పూన్ తో మంచిగా కలిపేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ లో ఫ్లేమ్ లోనే పెట్టి ఒక 10 మినిట్స్ వరకు మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. ఇన్స్టెంట్ గా ఎప్పటికప్పుడు కూడా చేసుకోవచ్చు ఇట్లా బాయిల్ చేసి, కానీ సోక్ చేసి తాగింది దాంట్లో అన్ని పోషక విలువలు మనకు అందుతాయి అన్నమాట. ఇట్లా ఓవర్ నైట్ నానబెట్టి దాన్ని ఉడకబెట్టి తాగితే అప్పుడు మనకి రిజల్ట్ ఫాస్ట్ గా ఉంటుంది అండ్ మన హెల్త్ కూడా చాలా మంచిది. సో ఒక 10 మినిట్స్ బాయిల్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మళ్ళీ 10 మినిట్స్ అట్లా వదిలేసేయాలి.
మంచిది.
తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు గ్లాస్ లోకి పోసుకొని ఒక హాఫ్ లెమన్ పిండుకొని తాగేయడం. మరీ వేడిగా మరీ కూల్ గా ఉన్నప్పుడు కాకుండా వార్మ్ గా ఉన్నప్పుడు తాగితే బాగుంటది అనమాట. ఇది ఎప్పుడు తాగాలి అని అంటే ఎంప్టీ స్టమక్ తో ఉన్నప్పుడు తాగాలన్నమాట. లైక్ ఎర్లీ మార్నింగ్ అన్న తాగాలి, లేదంటే నైట్ డిన్నర్ చేసిన తర్వాత ఒక 1 అవర్ గ్యాప్ ఇచ్చి తర్వాత తాగేసన్న పడు. లేదు మీకు మార్నింగ్ నైట్ కుదరట్లేదు అని అంటే మీరు ఎప్పుడైతే లంచ్ డిన్నర్ అట్లా ఏమైనా తిన్న తర్వాత ఒక 1 అవర్ గ్యాప్ తర్వాత ఇది తాగాలన్నమాట.
పోవాలి.
ఇది తాగిన తర్వాత కూడా 1 అవర్ వరకు ఏం తినొద్దు. ఈ డ్రింక్ మీరు ఒక 1 వీక్ కంటిన్యూస్ గా తాగి చూడండి, డెఫినెట్ గా 2-3 kgs weight loss అవుతారు 1 వీక్.
ఈ
సో డెఫినెట్ గా మీరు కూడా ట్రై చేయండి, ఇట్లా నానబెట్టింది తాగండి.
లోని
అండ్ రిజల్ట్ ఎలా ఉంది అన్నది నా కమెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోండి.
అండి. నేను చిన్నప్పుడు చాలా బక్కగానే ఉండేదాన్ని. కానీ వన్స్ పెళ్ళయిన తర్వాత అప్పుడు కొంచెం ఓకే బానే ఉన్నా. పిల్లలు పుట్టిన తర్వాత ఇంకా మీకు తెలిసిందే, వన్స్ ప్రెగ్నెంట్ అయినాము అనంటే వెయిట్ పుట్ ఆన్ అవుతూనే ఉంటదనమాట. మమ్మీ టమ్మీ కూడా వచ్చేస్తది మనకి. దానికి వేరియస్ రీజన్స్ ఉంటాయనుకోండి. కాకపోతే మనం మెయింటైన్ చెయ్యకపోతే అది ఇంకా ఎక్కువ అయిపోతూ ఉంటది. అప్పుడు ఎక్కువైన తర్వాత మెయింటైన్ చేయడం కష్టమైపోతది. అందుకని చెప్పి కొంచెం మనం వెయిట్ పెరుగుతున్నాము అని మనకు అర్థమైనప్పుడే మనం మన బాడీ మీద మనం కేర్ తీసుకోవాలన్నమాట.
సో ఇది ఓన్లీ లేడీస్, ఓన్లీ ఉమెనే యూజ్ చేయాలని కాదు, జెంట్స్ కూడా యూజ్ చేయొచ్చు. జెంట్స్కి కూడా పొట్టొచ్చేస్తుంది కదా, సో జెంట్స్ కూడా యూజ్ చేయొచ్చు. అండ్ మమ్మీ టమ్మీ ఉన్న వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు. కొంతమంది బాడీ అంతా బక్కగా ఉంటుంది కానీ పొట్ట మాత్రం ముందుకు వచ్చేస్తుంది కదా, సో అలాంటి వాళ్ళు కూడా యూజ్ చేయొచ్చు అనమాట. ఇది చాలా మంచి రిజల్ట్ చూస్తారు.
సో ఫైనల్‌గా ఇదన్నమాట వీడియో. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుంది, హెల్ప్ఫుల్ అయ్యింది అని కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక యూస్ఫుల్ అవుతుంది అనిపిస్తే please do like, share and subscribe to my channel. Me support and encouragement నాకుంటే ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకు నేను తీసుకొస్తాను.
Thank you for watching. Stay tuned. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then take care. Bye.